నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకి సంబంధించినటువంటి అంశం ప్రతిదీ కూడా సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతుంది. ఇక ఈ మధ్యకాలంలో మనం చూసాం, బెట్టింగ్ యాప్స్కి సంబంధించి పలువురు సినీ సెలబ్రిటీలకు పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదో ఒకటైతే సోషల్ మీడియా వేదికగా వినిపిస్తూనే ఉంది. తాజాగా మహేష్ బాబు, హీరో మహేష్ బాబుకి ఈడీ నోటీసులు ఇచ్చినట్టయితే తెలుస్తోంది. సో మరి ఈడీ నోటీసుల తర్వాత ఆయన ఖచ్చితంగా విచారణకు రావాలి అన్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా కూడా ఆయన కమర్షియల్ యాడ్ ఏదైతే ఒక యాడ్ చేశారో ఆ యాడ్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా అందులో ఉన్నటువంటి లోపాలని సరిచేసుకోవడానికా లేకపోతే అందులో ఉన్నటువంటి జరిగినటువంటి తప్పిదాల్లో భాగంగా ప్రస్తుతానికైతే హీరో మహేష్ బాబుకు ఈడీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే, సినిమా రంగానికి సంబంధించినటువంటి హీరోల విషయంలో కానీ హీరోయిన్ల విషయంలో కానీ చాలామంది కూడా వాళ్ళకి అధిక మొత్తంలో పారితోషికం ఇచ్చి వాళ్ళ వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో అందులో వాళ్ళు బ్రాండ్ ప్రమోషన్ అనేది చాలా కొద్ది నిమిషాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకున్నటువంటి పారితోషికం మాత్రానికి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. సో ఇప్పుడు అందులో భాగంగానే మహేష్ బాబు కూడా ఒక యాడ్ నిమిత్తం తీసుకున్నటువంటి డబ్బులకి ఏదైతే ఆయన ఒక యాడ్ చేశారో అందులో భాగంగా ఇప్పుడు ఆయనకి ఈడీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఇతనికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సురాన్ గ్రూప్ కంపెనీలో ఏదైతే అవకతవకలు జరిగాయో అందులో భాగంగా ఈయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఆ కంపెనీకి ఈయనకి ఏంటి సంబంధం అంటే ఆ బ్రాండ్ని మహేష్ బాబు ప్రమోట్ చేశారు కాబట్టి, అధిక మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకున్నారు కాబట్టి, ఒక సినీ సెలబ్రిటీ ఏదైతే ప్రమోట్ చేస్తారో ఆ ఇంపాక్ట్ అనేది నార్మల్ పీపుల్స్ మీద, ప్రజల మీద డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి దాంట్లో లాభాలైనా నష్టాలైనా లేకపోతే దానికి సంబంధించి ఎలాంటి ఆన్సర్ అయినా కానీ ఆన్సర్బుల్ అనేది డెఫినెట్గా ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళని ఉద్దేశించే దానికి సంబంధించినటువంటి అంశంలో పోలీసులు క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మనం గతంలో కూడా చూసాము, ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి సినీ సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళకు కూడా నోటీసులు అందుకే ఇచ్చారంటే ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల చాలామంది ఆ అమాయకమైనటువంటి ప్రజలు ఆ బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేసి లక్షల్లో కోట్లలో లాస్ అయ్యి చివరికి ప్రాణాలను సైతం పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు చాలామందే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళే దానికి ఆన్సర్. కాబట్టి ఇక్కడ జరిగింది కూడా అదే అనమాట. ఆ సాయి సూర్య డెవలపర్స్ కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఇప్పుడు మహేష్ బాబుకి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే అంటే ఆయన దానికి అంబాసిడర్గా వ్యవహరించేందుకు దాదాపుగా 5,90,00,000 రూపాయలు ఆయన తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులో 3.5 కోట్ల రూపాయలు నగదు రూపంలోనూ మిగతాది ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ అయినట్టు తెలుస్తుంది. సో ఇదంతా ఈ పారితోషికం విషయంలో అంటే కంప్లీట్గా వాళ్ళు ఏదైతే ఒక ల్యాండ్స్కి సంబంధించినటువంటి అంశంలో అవకతవకలు అంటే ఒకరి పేరు చెప్పి ఇంకొకరికి విక్రయించడం కానీ లేకపోతే ఇంకొకటి ఏదైతే జరిగినాయో ఆ లోపాలని గుర్తించినటువంటి పోలీసు వ్యవస్థ ఇప్పుడు ఖచ్చితంగా దానికి బ్రాండ్ అంబాసిడర్గా మహేష్ బాబు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మహేష్ బాబు ఈ విషయంలో ఆన్సర్ చెయ్యాలి అన్నట్టుగా ఆయనకి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అండ్ ప్రస్తుతానికైతే మహేష్ బాబు SSMB29 మూవీలో చాలా బిజీగా ఉన్నారు. ఇక రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్నటువంటి ఈ మూవీ అప్డేట్స్ కూడా మనం గతంలో చూసాము. అసలు అంటే ఈ మూవీ మీద ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయో మన అందరికీ తెలిసిందే. అండ్ ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్గా చేయబోతుందని, ఈ సినిమా షూటింగ్ దాదాపుగా 4 ఏళ్ల పాటు జరగబోతుందనేది కూడా తెలుస్తోంది. ఇంకా రాజమౌళి గారి దర్శకత్వంలో ఆ మూవీ రాబోతుందంటే ఖచ్చితంగా ఒక హీరో ఖచ్చితంగా ఒక 2 నుంచి 4 సంవత్సరాల డేట్స్ కంప్లీట్గా ఆయనకి ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మహేష్ బాబు కంప్లీట్గా SSMB29 మూవీలో బిజీగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో మరి ఆయన ఆ నోటీసులకి రెస్పాండ్ అవుతారా, లేకపోతే ఆయన PR team కానీ లేకపోతే ఆయన వ్యక్తిగత సిబ్బంది కానీ ఎవరైనా రెస్పాండ్ అవుతారా, లేకపోతే ఆయనే నేరుగా వచ్చి దీనిపైన ఏమన్నా విచారణ అంటే విచారణకి ఆయనే వచ్చి ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఇస్తారా లేదా అనేది చూడాల్సింది.